స్వామికి పాద ప్రక్షాళనాన్ని చేస్తున్నారు. శఠారిగా ఉండేటువంటి పాద ప్రక్షాళనాన్ని అందరూ కూడా చూసి నమస్కారం చేసుకొని గోవిందా. ఓం ప్రదద్విష్ణుస్తవతే వీర్యాయ మృదాన భీమః కుచరో గిరిష్ఠాః యస్వారుషత్రిషు విక్రమణేజ అధిక్షయంతి భువనాని విశ్వా పరోమాత్రయా తనువా వృధానా. తతః ఇమం మే గంగే ఇతి పుష్పోదక స్నపనం కుర్యాత్. ఇమం మే గంగే యమునే సరస్వతి శతద్రిస్తావకోచ తదా పరుష్ణియా అసిగ్నియా అసిగ్నియా మరుధృతే తయా కీర్తయే. ఓం అర్చద ప్రార్చదమితి దేవమలంకృత్య అర్చద ప్రా గోవింద అర్చద ప్రార్చద ప్రియమేధాసో అర్చద అర్చంతపుత్రగా ఉదపురన్న ధృష్ణర్చద అర్చద ప్రార్చద హిరణ్యరూపసత్రకపామిది శ్రీవత్సాంగులేయక మకర కుండల మనోహరైః దేవమలంకృత్య ఓం హిరణ్యరూపసత్రపాన్న
హిరణ్యవర్ణః
హిరణ్యయాత్ పరియోనేర్నిషద్య ఆహిరణ్యరాజరత్యన్నవస్మై సకలారాధనే స్వర్చిరవస్తు మధుపర్కం దధిమధు సమ్మిశ్ర స్వర్ణపాత్రే నిధాయ దధివాదేతి దధి మధువాతేతి మధుమభిమంత్ర్య పవిత్రద్వయం నిక్షిప్య.
హిరణ్యరాజరత్యన్నరస్మై ఓం మధువాదారుదాయతే మధుక్షరంతి సింధవః మాత్రేర్ణ సంతోషదేః మధునక్తముదోదు మధువత్పార్థివగౌరజः మధుద్యోరస్తు న పితా మధువాన్నో వనస్పతిర్మధుభాగోऽస్తు సూర్యః మాద్వీర్గావో భవంతు నః దధిక్రామన్నో
అవారస్య వాజనః
సునరినోముఖాకరప్రణాయోగోసితారుషతో.
తదివ యన్మధునా మధవ్యమితి ఉదకగ్రాభ్యాం పవిత్రాభ్యాం అంగుష్ఠానామికాభ్యాం ప్రణవేన త్రిప్రదక్షిణమాలోఢ్య అయంతే మధుపర్కో మధుపర్కో మధుపర్కః. ఓం యన్మధునా మధవ్యం పరమమన్నాద్యం వీర్యో తేనాహం మధునా మధవ్యో న పరమోన్నాన్నా తేన పరమోన్నాన్నాద్యేన వీర్యేణ పరమోన్నాదో మధవ్యోసాని సకృత్ మంత్రేణ త్రిస్తూష్ణి. ఇమం వస్త్రాణి ఇతి మధుపర్క వస్త్రాణి దద్యాత్. స్వామివారికి మధుపర్క వస్త్రాన్ని సమర్పణ చేస్తున్నారు. అర్చక స్వాముల వారు అక్కడి నుంచి చూపిస్తున్నారు. రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేసుకొని గోవిందా. ఓం ఇమం వస్త్రాణి బేభసావసాదే ఇవారచ్చద్గ్రాహంతవోహ సర్గాః అవాతిరతమృతాని విశ్వరతేన మిత్ర.
వరుణా సచేతే. కీర్తన. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దివ్య తిరు కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఆలయము తరపున శ్రీ స్వామివారికి ఆలయ చైర్మన్ గారి దంపతులు ఇరువురు కూడా సమర్పిస్తున్నటువంటి పట్టు పీతాంబర వస్త్రములు. గోవిందా. ఓం ఇమం వస్త్రాణి బేభసావసాదే ఇవారచ్ఛిద్రాహండవో హదర్గాః అవాతిరతమమృతాని విశ్వరతేన మిత్ర వరుణా సచేతే. తతః చరణం పవిత్రమితి కామర్చయేత్. చరణం పవిత్రం యదిదం పురాణయేన బోధస్థరతిష్కృతాని తేన పవిత్రేణ శుద్ధేన బోధాది పాప్మానమరాతిందరేమ మాతా రుద్రాణామితి కామర్చయేత్. మాతా రుద్రాణాం దుహితావసో నాగస్వనాదిత్యానామృతస్య నాభిః ప్రణవోచం జగదృశే జనానామాగాయ మదిదం వధిష్ట పిబతోదకం తృణాన్యత. ఓం ఉత్సృజత. తతః లోకాచారక్రమేణ సిద్ధమంత్రమిదుక్త్వా దైవజ్ఞాః ఘటికాజలేన ముహూర్త సుముహూర్తమాలోక్య రాత్రో నక్షత్రమాలోక్య మధ్యే యవనికాన్నిదాయ దేవం ప్రాణముఖమావేశ్య లోకాచారక్రమేణ మహాసంకల్ప పఠనం కుర్యాత్.